బాపట్ల జిల్లా చీరాల గర్ల్స్ హైస్కూల్ సెంటర్లో వాకర్స్ అసోసియేషన్ వారు ఉచిత మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల వన్ టౌన్ CI Suryapalli సుబ్బారావు విచ్చేసి ప్రారంభించారు. సిఐ మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో దాహం తీర్చేందుకు ఈ చలివేంద్రం ఉపయోగపడుతుందని, గ్రామాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు పాదచారులను దృష్టిలో పెట్టుకుని వాకర్స్ క్లబ్ వారు ఇటువంటి సేవా కార్యక్రమం చేపట్టడం గొప్ప విషయమని అభినందించారు. ఈ సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ వారు సిఐ సుబ్బారావుని శాలువాతో, బొకేతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ, చారుగుళ్లు గురుప్రసాద్, గ్రంథి నారాయణమూర్తి, శ్రీరామ్, రమేష్, సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
ఈ వేసవికాలం సీజన్ వచ్చి అన్ని చోట్ల కూడా పబ్లిక్ గ్రామం నుంచి టౌన్లోకి పనుల మీద వచ్చిన వాళ్ళకి వాటర్ సదుపాయం లేక చాలా చోట్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని వాకర్స్ క్లబ్ వారు ఈ గర్ల్స్ హై స్కూల్ జంక్షన్లో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అభినందించదగ్గ విషయం ఇది. ఎందుకనంటే మానవత్వం సన్నగిల్లిపోతున్న ఈ రోజుల్లో పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళకి, అలాగే టౌన్లో ఉండి వాహనదారులకి, అలాగే పాదచారులకి అందరికీ కూడా వాళ్ళ దాహాన్ని తీర్చే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఈ కార్యక్రమం ఇలాగే కాకుండా ఇంకా మిగతా సందర్భాల్లో కూడా ఎక్కడైనా పబ్లిక్ అవసరమైన చోట ఈ వాకర్ వాకర్ తరఫున సంక్షేమాన్ని ప్రజలకి ఏర్పాటు చేస్తామని చెప్పనేసి కోరుకుంటున్నాను.